యష్మి ఫాదర్ని హౌస్ లోపలికి పంపించడంతో వచ్చి రాగానే బయట జరుగుతున్న వ్యవహారాలు బండారాలన్నీ ఒక్కసారిగా పటాపంచలు చేసుకుంటూ వచ్చేశారు. ఇక్కడ అందరితో చాలా బాగా మాట్లాడుతూనే గౌతమ్ నిఖిల్ పై అయితే వేయాల్సిన కౌంటర్స్ అన్ని వేస్తూ వచ్చేసారు. ఇక అలానే ఇప్పుడు వచ్చిన గెస్ట్ కోసం అయితే కాఫీని ప్రిపేర్ చేస్తూ ఉంటారు చాలా లిమిటెడ్లో. ఇక అది చూసి నిఖిల్ అయితే నేనైతే రేపు కాఫీ తాగను, నాకు మిల్క్ కూడా వద్దు, ఇప్పుడు యశ్విని ఫాదర్కి ఇచ్చేయండి అంటూ త్యాగం కూడా చేస్తాడు. అది చేయడం అనేది కూడా అందరికీ షాక్ అని చెప్పుకోవచ్చు ఆడియన్స్. మరోవైపు యశ్విని ఫాదర్ వీకెండ్లో అబ్బాయిలు అమ్మాయిలుగా, అమ్మాయిలు అబ్బాయిలుగా యాక్టింగ్ చేసిన పర్ఫార్మెన్స్ కోసం చెప్తూ నవ్వుతూ ఉంటారు. ఇక అది చూసి వెంటనే పృథ్వీ, నిఖిల్ వీరందరూ పరిగెత్తుకొని వస్తారు యశ్విని ఫాదర్ దగ్గరికి. ఇక యశ్విని ఫాదర్ అయితే అంటారు, మేమెంతలా నవ్వుకున్నాము అంటే మీ ఇంట్లో వాళ్ళు మీ ఆవిడ ఇంకెంత నవ్వుకుంటుందయ్యా అంటూ నవ్వుతూ అయితే సరదా సరదాలో అంటూ ఉంటాడు. ఇక పక్క నుండి విష్ణుప్రియ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది ఫ్యామిలీ వీక్ కోసం. అందరికీ ఫ్యామిలీస్ అయితే వస్తున్నారు, నాకైతే ఫ్యామిలీ ఎవరు రాలేదు. వీడియో కాల్లో కూడా మా ఆంటీ అయితే వచ్చింది. ఇక హౌస్ లోపలికైనా నా ఫ్యామిలీ వస్తుందో లేదో, ఫ్యామిలీ ఉంటే ఎంత బాగున్నా అంటూ బాధపడుతూ కనిపిస్తూ ఉంటుంది. మరోవైపు యశ్విని ఫాదర్ యశ్వినిని అయితే సైడ్కి తీసుకొని వెళ్తాడు మాటలు చెప్పడం.